సంక్షిప్తంగా బైబిల్ ముప్పై ఆరవ భాగము. ఉపమానాల పట్టిక. విత్తువాడు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం మూడు నుంచి పది వచనములు, మార్కు నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై, లూకా ఎనిమిదవ అధ్యాయము నాలుగు నుంచి పదిహేను వచనములు. గురుగులు మత్తయి పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ముప్పై. ఆవగింజ మత్తయి పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు వచనములు, లూకా పదమూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. పుల్లని పిండి మత్త మత్తయి పదమూడవ అధ్యాయము ముప్పై మూడు, లూకా పదమూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక వచనములు. పొలంలో దాచబడిన ధనము మత్తయి పదమూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనము. అమూల్యమైన ముత్యము మత్తయి పదమూడవ అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనములు. చేపల వల మత్తయి ముప్పై పదమూడవ అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది వచనములు. తప్పిపోయిన గొర్రె మత్తయి పద్దెనిమిదవ అధ్యాయము పదకొండు నుంచి పదమూడు, లూకా పదిహేనవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనములు. ద్రాక్ష తోటలోని పనివారు మత్తయి ఇరవయో అధ్యాయం ఒకటి నుంచి పదహారు వచనములు. ద్రాక్ష కోట యజమాని మత్తయి ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై మూడు నుంచి నలభై ఒక వచనములు. మార్కు పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వచనములు. లూకా ఇరవైవ అధ్యాయము తొమ్మిది నుంచి పదహారు వచనములు. పెండ్లి విందు మత్తయి ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు, లూకా పద్నాలుగవ అధ్యాయము పదిహేను నుంచి ఇరవై నాలుగు వచనములు. పెండ్లి విందు మత్తయి ఇరవై రెండు ఒకటి నుంచి పద్నాలుగు వచనములు, లూకా పద్నాలుగవ అధ్యాయము పదిహేను నుంచి ఇరవై నాలుగు వచనములు. పది మంది కన్యకలు మత్తయి ఇరవై ఐదో అధ్యాయము ఒకటి నుంచి పదమూడు వచనములు. తలాంతులు మత్తయి ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగు నుంచి ముప్పై వచనములు, లూకా పదిహే పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు నుంచి ఇరవై ఏడు వచనములు. స్త్రీ పోగొట్టుకున్న నాణెము మత్తయి ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగు నుంచి ముప్పై వచనములు, లూకా పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు నుంచి ఇరవై ఏడు, పదిహేను నుంచి పదిహేనవ అధ్యాయము ఎనిమిది నుంచి తొమ్ పది వచనములు. తప్పిపోయిన కుమారుడు లూకా పదిహేనవ అధ్యాయము పదకొండు నుంచి ముప్పై రెండు. రేపు బైబిల్లో కనిపించే ప్రార్థనలు తెలుసుకుందాం. సెలవు మరి MPL TIMES CHANNEL.